వరకు యేసుక్రీస్తు కార్యాలు నీకు తెలియదు. నన్ను చూసి చాలా మంది అనుకుంటారు, అయ్యో పాపం ఈమె చేసిన ప్రార్థనలు ఏది అవ్వలా, పాపం అనే జీవితం ఎలా అయిపోయింది. దావీదంట దేవుణ్ణి దీర్ఘాయుష్నిమ్మని వరం అడిగాడంట. దావీదు దేవుణ్ణి దీర్ఘాయుష్నిమ్మని వరం అడిగితే దేవుడు ఎలాంటి దీర్ఘాయుష్నిచ్చాడు తెలుసా? సదాకాలం నిలిచే దీర్ఘాయుష్నిచ్చాడు. ఆమేన్. ఇప్పుడు నేను అదృష్టవంతురాలనా దురదృష్టవంతురాలనా? ఆమేన్. నా భర్తకి దేవుడు సదాకాలం నిలిచే దీర్ఘాయుష్నిచ్చాడు. నేను నమ్ముతున్నా, ఆ భరోసాతోనే నేను ధైర్యంగా ఉన్నా. నేను ఇందాక చెప్పానే, నేను ఏడుస్తా, ఆటోమేటిక్గా నాకు తెలియకుండానే నా కళ్ళంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అది సందర్భం సమయం ఏముండదు, నాకు తెలియకుండానే అనుకోని రీతిగానే అలా కళ్ళంట నీళ్లు దారులా కారుతూ ఉంటాయి. నాకు ఈ జీవితం ఇష్టంలా, ఇష్టం లేకపోయినా నేను ఇష్టంగా బ్రతుకుతా. ఎప్పటి వరకు దేవుడు ఉంచుతాడో అప్పటి వరకు. ఎందుకో తెలుసా? నాకు వాక్య భావం అర్థమైంది. ఎలాంటి భావం అర్థమైంది అంటే, పేద లాజరు రోడ్డు మీద కురుపులతో పడున్నాడు. కుక్కలు వచ్చి నాకుతా ఉన్నాయి ఆ వ్యక్తిని. కొట్టుకోలేని దుస్థితి, తినడానికి తిండి లేని పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఉన్న వ్యక్తి చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళాడండి? ఎందుకు వెళ్ళాడు అంటారు మీరు? ఎందుకు వెళ్ళాడు చెప్పండి? పేద లాజరు కదండి, ముందే రాసుంది కదండి పేదోడని, అందుకు వెళ్ళాడు అనుకుంటారు చాలామంది. ధనవంతుడు కాబట్టి అతను నరకంలోకి వెళ్ళాడు అనుకుంటారు చాలామంది. కానీ పేదవాడు కాబట్టి పరలోకానికి వెళ్ళలేదు సుమా. ఎందుకు వెళ్ళాడో తెలుసా? అతను పరలోకానికి తిండి లేకపోయినా, శక్తి లేకపోయినా, కొట్టుకోవడానికి ఏది నాకుతా ఉంటే కుక్కలు వచ్చి గాయాల్ని కొట్టుకోవడానికి శక్తి లేకపోయినా కూడా, ఒకటి ఆడేమో అంత సుఖాన్ని అనుభవిస్తుంటే నా బతుకు రోడ్డు పాలు చేసావా అని దేవుణ్ణి ప్రశ్నించనందుకు, రెండు ఈ కష్టం ఎందుకు, నా బ్రతుకెందుకు, నన్ను చంపాయి అని అననందుకు. అనారోగ్యంతో చచ్చిపోయినా నష్టం లేదు, ఏ పరలోకానికి రానివ్వరా మనల్ని? కానీ యేసుక్రీస్తుని కలిగి లేకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే నువ్వేమైపోతావు? కేవలం అందుకోసం మాత్రమే. కాబట్టి శరీర అవసరతలు నమ్మడు. విచిత్రం ఏంటి అంటే, మనుషులు నమ్మదగిన వారు, కానీ దేవుడు నమ్మదగిన వాడు. మనిషి మాట ఇచ్చి దాన్ని తప్పుతూ ఉంటాడు, కానీ దేవుడు ఆయన మాట ఆకాశం భూమి గతించిపోయినా గతించనటువంటి మాటని.